దేశం నలుమూలల నుంచి మా పుష్ప 2 యూనిట్కి సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు. ప్రపంచంలో ఉన్న తెలుగువారికి, భారతీయులకి thanks. ఒక సినిమా ఇంత పెద్ద విజయం సాధించడానికి కారణం డైరెక్టర్ కాబట్టి సుకుమార్ గారికి thanks. నన్ను ఎక్కడో ఒక స్థాయిలో నిలబెట్టినందుకు ఆయనకు రుణపడి ఉంటాను అని హీరో అల్లు అర్జున్ అన్నారు. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించిన చిత్రం పుష్ప 2 the rule. Sukumar రైటింగ్స్తో కలిసి మైత్రి మూవీ మేకర్స్పై యలమంచిలి రవిశంకర్, నవీన్ ఎర్నేని నిర్మించిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 6 భాషల్లో ఈ నెల 5న విడుదలైంది. శనివారం హైదరాబాద్లో నిర్వహించిన పుష్ప 2 వైల్డ్ ఫైర్ సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ మాట్లాడుతూ, పుష్ప 2 వసూళ్లు చూస్తుంటే సినిమాని ఎంత మంది ప్రేక్షకులు చూశారో అర్థం అవుతుంది. చిత్ర బృందం తరపున, తెలుగువారందరి తరపున ప్రపంచ సినీ ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు. మా సినిమాకి ఎంతో సహకారం అందించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారికి thanks. దేశంలో మా సినిమాకు సపోర్ట్ చేసిన అన్ని సినిమా ఇండస్ట్రీల వాళ్లకు ధన్యవాదాలు అన్నారు. ఈ సంఘటన చాలా బాధాకరం కలిగించింది. నేను పుష్ప 2 చేయడానికి ముఖ్య కారణం ఈ సినిమా తెలుగువారందరూ గర్వంగా చెప్పుకునేలా చేస్తుందనే నమ్మకంతోనే. అనుకోకుండా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన సంఘటనలో రేవతి గారి మృతి మమ్మల్ని ఎంతగానో కదిలించింది. గత 20 ఏళ్లుగా అభిమానులతో కలిసి సినిమా చూస్తున్నాను. అయితే ఎప్పుడూ ఇలా జరగలేదు. డిసెంబర్ 4న వేసిన ప్రీమియర్ షోకి ఎక్కువ జనం ఉండడంతో ఇబ్బంది అవుతుందని థియేటర్ యాజమాన్యం చెప్పగానే నేను వెళ్ళి పోయాను. ఇంటికి వచ్చిన తర్వాత రేవతి గారి సంఘటన తెలిసింది. అయితే ఆ కుటుంబం కోసం 25 లక్షలు కేవలం ఒక సాయంగా ఇస్తున్నాను. అయినా ఒక మనిషి లేని లోటు ఎవరూ తీర్చలేం. ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటా. అంతా కుదుటపడిన తర్వాత వ్యక్తిగతంగా వెళ్ళి ఆ కుటుంబాన్ని కలుస్తాను అని పేర్కొన్నారు అల్లు అర్జున్. సుకుమార్ మాట్లాడుతూ, ముందుగా రాజమౌళి గారికి thanks చెప్పాలి. ఈ సినిమాను ఇంతగా ప్రోత్సహించింది, పాన్ ఇండియా రిలీజ్ చేయాలని చెప్పింది ఆయనే. 3 గంటల పాటు ప్రేక్షకులను ఈ సినిమాను చూడాలని నేను, నా చిత్ర బృందం చాలా కష్టపడి పనిచేశాం. 10 నిమిషాల్లో ఓ సన్నివేశం రాసే వాళ్ళు నా దర్శకత్వ టీంలో ఉన్నారు. నా టీంలోని వారంతా సుకుమార్లే. అందరూ నాలాంటి దర్శకులే. ఈ విజయానికి కారణం చిత్ర బృందం అందరిది. 3 రోజులుగా నేను ఆనందంగా లేను. ఎందుకంటే జరిగిన సంఘటన, రేవతి మృతి అలాంటిది. వారి కుటుంబానికి మేము ఎల్లప్పుడూ అండగా ఉంటాం అని తెలిపారు.
మా సినిమాని ఇంతగా ఆదరించిన తెలుగు ప్రజలందరికీ thanks. వేగంగా 500 కోట్లు వసూలు చేసిన సినిమాగా పుష్ప 2 రికార్డులు సృష్టించింది. ఈ సినిమా ఇంతటి విజయం సాధించడం భారతీయులందరికీ గర్వకారణం అని అన్నారు నవీన్ యెర్నేని. పుష్ప 2 2 రోజులుగా 500 కోట్లు పైగా వసూలు చేసినందుకు ఆనందంగా ఉంది. టికెట్ ధర 800 ప్రీమియర్ షోకి మాత్రమే. ఈ తర్వాత సాధారణ ధరలతోనే అందుబాటులోకి ఉన్నాయి. అందరూ ఖచ్చితంగా సినిమాని చూడాలి అని యలమంచిలి రవిశంకర్ కోరారు.